శిరమనాయపల్లెం మండలం పిండిపోలు గ్రామం ఈ పిండిపోలు గ్రామంలో ఈ గుంటలు పూడ్చే దిక్కుల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినంక ఈ రోడ్లను పట్టించుకునే దిక్కులు ద్వారా చెవేలలో టిప్పర్ ప్రమాదంలో ఈ గుంటలు ఉండబట్టి ఇరవై తొమ్మిది మందికి చనిపోవడం జరిగింది ఈ యొక్క గుంటలు ఏమనే ఈ యొక్క మంత్రి గారి కాన్స్టిట్యూషన్ ఇది పార్లమెంట్ నియోజకవర్గం ఈ గుంటల వల్ల గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడతారు చాలా ఇబ్బంది పడతారు ఈ యొక్క కుంటలు ఏమంటే ఈ మంత్రి గారి కాన్స్టేషన్ లో చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ కుంటలు ఈ గుంటల వల్ల చాలా మంది చనిపోవడం జరుగుతుంది ఇక్కడ స్కూల్ బస్సు కూడా వస్తుంది ఈ స్కూల్ బస్సు కారణంగా కాబట్టి ఈ యొక్క కుంటలు ఏమంటే మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస రెడ్డి బాలేజ్ నియోజకవర్గం కాబట్టి తుమ్మ రోడ్డు భవనాల శాఖ మంత్రి ఉన్నారు ఈ ఇద్దరు మంత్రులు కూడా గుంటలు పూడ్చాలి ఇవాళ చేవెల్లో పెద్ద ప్రమాదం జరిగింది ఆ ప్రధాన ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క గుంటలు ఏమంటే పూర్తాలి కాబట్టి ఈ యొక్క మీడియా ముందు మేము చేపతున్నాం కాబట్టి ఈ యొక్క గుంటల సొందని పూర్తాలని కోరుకుంటున్నాం